రేపు ఉమ్మడి వరంగల్ జిల్లా 1000 స్తంభాల గుడి నుంచి నక్కలగుట్టలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహం వరకు మందకృష్ణ మాదిగ గారు తలపెట్టిన లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమం ఫిబ్రవరి 7న హైదరాబాద్లో నక్లెస్ రోడ్డుపై పెద్ద అంబేద్కర్ విగ్రహం నుండి ప్రారంభంగానుంది. ఆ సభకు సంఘీభావంగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన అన్ని ప్రజా సంఘాల వాళ్ళు, అన్ని కుల సంఘాల వాళ్ళు కలిసి రేపు ఉదయం 10 గంటలకు 1000 స్తంభాల గుడి నుంచి ర్యాలీ ప్రారంభం చేస్తున్నారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు పాల్గొంటున్నారు. ఈరోజు ఇక్కడ మన ఊర్లో ఏ విధంగానైతే ధర్మసాగర్లో ఈరోజు ఏ విధంగానైతే అన్ని కులాల వాళ్ళు ర్యాలీగా వచ్చి ఈరోజు జరిగిన దీన్ని ప్రెస్ అకాడమీ వాళ్ళ ఆధ్వర్యంలో ఎట్లయితే విజయవంతం చేసిరో రేపు హన్మకొండలో జరిగే ర్యాలీని కూడా అట్లనే విజయవంతం చేయాలని కోరుకుంటున్నా. రేపు 20వ తేదీ తర్వాత ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జరిగే లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి ఇంటికొక్క బిడ్డ డప్పుతోని హైదరాబాద్ బయలుదేరి వచ్చి ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలు చేయాలని జరుపుతున్న లక్షల డప్పుల వేల గొంతుల కార్యక్రమంలో మీ డప్పును మోగించాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.